శ్రీమాత్రే నమః. తథాస్తు దేవతలు ఎవరు? వీరు అంటే నిజంగానే పనులు జరుగుతాయా? సాయంత్రం పూట ఎలాంటి చెడు మాటలు మాట్లాడవద్దని మన పెద్దలు చెబుతూ ఉంటారు. పైన తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని, తథాస్తు అంటే ఆ మాట నిజమవుతాయని చెబుతూ ఉంటారు. చాలామంది దీనిని వినే ఉంటారు. ఇలా ఎందుకు అంటారో ఇప్పటి రోజుల్లో వారికి తెలియకపోవచ్చు. కానీ పురాణాలు తెలిసిన వాళ్ళకి మాత్రం ఇది ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇది ఇంతకీ ఈ తథాస్తు దేవతలు ఎవరు? వీళ్ళు తథాస్తు అంటే నిజంగానే నిజమవుతాయా? ఈ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు ఉన్నారు. తథాస్తు అంటే మీరు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతాయని. అందుకే పెద్దలు చెడు మాటలు మాట్లాడవద్దని అంటారు. సూర్యుని నుంచి వచ్చే వేడిని భరించలేక భార్య సంధ్యాదేవి దూరంగా గుర్రం రూపం ధరించి కురుదేశం వెళ్ళింది. సంధ్యాదేవిని దూరాన్ని భరించలేని సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని ధరించి సంధ్యాదేవి దగ్గరికి వెళ్ళాడు. ఇలాంటి ఇలా వీరిద్దరి కలయిక వల్ల Ashwini దేవతలు ఉద్భవించారు. వీరిని తథాస్తు దేవతలు అని పిలుస్తారు. ఈ సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు. వీరు అతి వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. ఎక్కువ సంధ్యా సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు. తథాస్తు తథాస్తు అనుకుంటూ వెళ్తారు. ఆ సమయంలో మనం ఏది అనుకున్నా నెరవేరుతుంది. అందుకే సాయంత్రం వేళలో చెడు సాయంత్రం వేళ చెడు మాటలు మాట్లాడవద్దని ఇంట్లో పెద్దలు చెప్తారు.
అందుకే
వీరు ఎప్పుడు వేద మంత్రాలు జపిస్తూ ఉంటారు. యాగాలు యజ్ఞాలు జరిగే చోట ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు.
మాట్లాడకండి. సాయంత్రం సమయంలో మనం ధనం లేదని, ఏమీ లేదని అంటే లేకుండానే పోతుంది. అలాగే ఇతరుల గురించి కానీ మన గురించి కానీ తప్పుగా మాట్లాడినా నిజమవుతాయి. కాబట్టి ఎప్పుడు మంచి మాట్లాడాలి, మంచి బుద్ధి కావాలని కోరుకోవాలి. సాయంత్రం సమయంలో గొడవలు పడకూడదు, కోపంగా ఉండకూడదు, సుమంగళిగా ఉండాలని ఇంట్లో పెద్దలు చెప్తారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.